హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎగ్ కుర్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ ఎగ్ కుర్మా కర్రీ చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతో చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా స్పెషల్గా ఏదైనా డిష్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఎగ్స్తో సింపుల్గా కుర్మా చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో మనం వాడిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఈ కర్రీకి మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. ఈ కుర్మా బగారా అన్నం, పుల్కా, పరోటా, చపాతీ వేటిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ కర్రీని అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నేను ముందుగానే ఎగ్స్ని అయితే ఒక 5 ఎగ్స్ని ముందుగా ఉడకపెట్టుకొని ఉంచుకున్నాను. ఎగ్స్ పైన ఉన్న పీళ్ళు కూడా తీసేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక స్పూన్ పల్లీలు, అలాగే ఒక స్పూన్ నువ్వులు, అలాగే 2 స్పూన్ల కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ఉంటే కనుక అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ 5 బాదం పప్పులు అయితే వేసుకుంటున్నాను. బాదం ప్లేస్లో మీరు జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి. ఇలాగ ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అవి వేగుతున్నప్పుడు మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది. దాన్ని బట్టి చెప్పొచ్చు అవి బాగా వేగిపోయినాయి అని. ఇలాగ బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని అయితే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలాగ వీటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఫ్రై ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే మరి బ్రౌన్ కలర్లోకి అయితే రానక్కర్లేదు, అవి జస్ట్ వేగితే సరిపోతుంది. అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇవి బాగా వేగుతున్నప్పుడు మంటని మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆనియన్స్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి, అందుకని ఇప్పుడు వాటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక పావు స్పూన్ కారం కూడా వేసుకుని ముందుగానే మనం బాయిల్ చేసి ఉంచుకున్నాం కదండి ఎగ్స్ని కూడా వేసుకుని ఎగ్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని అయితే పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఇంక ఇప్పుడు ముందుగానే మనం బాగా వేయించుకొని ఉంచుకున్నాం కదండి పల్లీలు, నువ్వులు, కొబ్బరి, బాదం పలుకుల్ని, వీటిని అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక పలుసు ఇచ్చుకుని ఇలా మెత్తటి పొడిలాగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని పొడిని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని వీటిని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయలు కూడా బాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ మీరు దేంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 2 to 3 spoons oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకుని అవి బాగా వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా వేయించుకోవాలి. అవి బాగా దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అల్లం వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చివాసన పోయేదాకా వాటిని బాగా వేయించుకోవాలండి. అది కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాం కదండి పేస్ట్ని, పల్లీల పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా పోసేసుకోవాలండి. పోసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మంటను మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఆ పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇది బాగా వేగిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త చూసి వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకోండి. కావాలంటే లాస్ట్లో అయినా మనం చూసుకుని వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారము, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకుందాము. ఆ మసాలాలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది కదా, అందుకని అలా కలుపుకుని ఒక 2 నిమిషాల తర్వాత ఇక నేను ఇక్కడ 2 పెద్ద సైజు టమాటాలని ముందుగానే గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నానండి మిక్సీలో. మీడియం సైజు అయితే కనుక 3 టమాటాలని ముందుగానే మిక్సీలో గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని అది కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ కూడా పోసేసుకుని ఆ వాటర్ కూడా గ్రేవీలో వేసుకుని కలుపుకొని మూత పెట్టుకోండి ఒక 2 నిమిషాల పాటు. అలాగే 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని చిన్న కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ గ్రేవీని అయితే బాగా ఉడకపెట్టుకోవాలి. గ్రేవీలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోవాలండి. ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి ఇలాంటి కుర్మాస్కి కానీ మసాలా గ్రేవీస్కి మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. స్కిప్ చేయకుండా కసూరి మేతి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వేయించుకుని ఉంచుకున్నాం కదండి గుడ్లు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. తర్వాత ఫైనల్గా ఇప్పుడు 3 నుంచి 4 పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలతో పాటుగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టనక్కర్లేదు. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక 6-7 నిమిషాల పాటు బాగా కర్రీని అయితే ఉడకపెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు అన్నది ఇలా లాస్ట్లో వేసుకుంటే అవి వెంటనే ఉడికిపోతాయండి. అంతేకాదు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత ఒక 6-7 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి గ్రేవీ అయితే చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది కదా ఇలాగా. అంతేకాదు ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు కర్రీని అయితే ఉడకపెట్టుకోండి. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే చక్కగా సరిపోతుందండి. రైస్లోకి కానీ పరోటాస్లోకి కానీ మనకి సర్వ్ చేసుకోవడానికి అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కుర్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎగ్ కుర్మా కర్రీ మనం సింపుల్గా చేసుకుంటాం కదండి. బగారా రైస్లోకి కానీ పరోటా, పుల్కా, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీస్ కాకుండా డిఫరెంట్గా ఇలాగ ఒకసారి ఎగ్ కుర్మా కర్రీని చేసి పిల్లలకి సర్వ్ చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకని లేట్ చేయడం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీస్ నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.